మనము ఆమెలో గమనించాల్సిన ఒక ప్రాముఖ్యమైన విషయం. అక్కడ ఆమె స్థితి, ఆమె ఆమె యొక్క ఆమె ఆమె కుటుంబంలో ఆమెనే బ్రెడ్ విన్నర్ కదా, సంపాదించుకోవాలి. తన కుటుంబంలో భర్త లేడు, ఆమెనే డబ్బు సంపాదించుకోవాలి, కష్టపడి పని చేయాలి. విధవరాలు, పైగా పేదరాలు. అటువంటి స్థితిలో ఉన్న ఈమె మరి ఆమెకొచ్చే ప్రతి పైసా ఎంతో విలువైనది. అటువంటి తన కుటుంబ పరిస్థితులన్నిటిలో కూడా ఆమె దేవునికి నేను కూడా ఈ పస్కా పండుగలో కానుకను ఇవ్వాలి అని అనుకోవటము చాలా అద్భుతమైన విషయం.
కానుక వెయ్యాలి.
ఎందుకంటే ఆ స్థితిలో ఉండి మనం ఆలోచిస్తే అంత ధైర్యము నాకు తెలిసి చేయరు కదా. కానుక నేనెందుకు ఇవ్వాలి, నా పరిస్థితి దేవునికి తెలుసు కదా, నేను ఇవ్వలేను, నాకు భర్త లేడు, నా కుటుంబాన్ని నేను చూసుకోవాలి, ఎన్నో మనకు కారణాలు గుర్తొస్తాయి కదా. ఆమె ఆ విధంగా అనుకోవాలి, కానీ అనుకోలేదు. కానీ దేవునికి ఆమె ఇవ్వాలి అని అనుకోవటాన్ని మనం చూస్తూ ఉన్నాం. తర్వాత రెండవది ఆమెలో మనం గమనించేటువంటి విషయం ఏంటి అని అంటే, అక్కడ జనసమూహములు వచ్చి కానుకలు ఇస్తూ ఉన్నారండి. జనసమూహములు చాలామంది వస్తూ ఉన్నారు. రెండవది, ధనవంతులు విశేషముగా కానుకలు ఇస్తూ ఉన్నారు. అంతమంది ధనవంతులు జనసమూహములు ఇచ్చేటువంటి కానుకలో ఒకసారి ఆలోచించండి, ఈ పేద విధవరాలు ఇచ్చే కానుక ఎంత ఎంత ఉండొచ్చు? ఆమె ఆలోచించి ఉంటే ఒకసారి ఆమె దగ్గర ఉన్న కానుక తీసుకొని ఈ మందిరం దాకా వచ్చేది, ఆ డోర్ దాకా వచ్చేది. లోపలికి చూస్తే గొప్ప గొప్ప వాళ్ళు, ధనవంతులు, ధనికులు, వారికి ఉన్నటువంటి డబ్బు సంచులు చేతిలో పట్టుకొని కానుకల పెట్టె దగ్గర నిలబడితే ఆ దృశ్యాన్ని చూసి ఆమె అటు నుంచి అటే వెనక్కి వెళ్ళిపో ఉండాలి. ఎందుకు? ఆమె చేతిలో ఉన్న కానుక చాలా చిన్నది, చాలా కొంచెము, చాలా విలువలేనిది అని ఆమె అనుకోలేదు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం.
హల్లెలూయా, స్తోత్రం.
అక్కడి నుంచి వెళ్ళిపోవాలి ఆమె. ఒకవేళ అనుకొని ఉంటే వాళ్ళు ఇచ్చేటువంటి డబ్బు సంచుల ముందు నా కానుక ఎంత అని అనుకోవాలి. కానీ ఆమె ఆ విధంగా అనుకోలేదు.
అనుకోలేదు.
అది రెండవ విషయం మనం ఆమెలో గమనించాల్సినటువంటి అంశం. ఇక మూడవది ఏంటి అని అంటే, అక్కడ చాలామంది వస్తూ ఉన్నారు కదా, ఆ జనసమూహము, ధనవంతులు అందరూ వచ్చి కానుకలు ఇస్తూ ఉన్నారు. కానీ ఆ కానుక ఏది కూడా ప్రభువు దృష్టిని ఆకర్షించలేదు, కానీ ఈ పేద విధవరాలు ఇచ్చిన కానుక మాత్రము ప్రభువు కంట్లో పడ్డది. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆమె ఆ ఆమె ఇచ్చేటువంటి ఆ కొంచెము కానుక ఆయన గమనించినాడు, ఆయన దృష్టిలో పడింది. అది ఆమె ఊహించలేదు. నా ప్రభువు నేనిచ్చే కానుకను ఆయన చూస్తున్నాడు అనేది ఆమెకు తెలియదు, ఆమె గమనించలేదు, గ్రహించలేదు, తెలుసుకోలేదు. తర్వాత చివరికి నాలుగవది ఏంటి అనంటే, ఆమె ఇచ్చిన కానుకనే అక్కడున్న వాళ్ళు వేసిన కానుక కంటే విలువైనది, విలువైనది, ఎంతో విలువైనది. ఎట్లా చెప్పగలం విలువైనది? యేసుక్రీస్తు అంటా ఉన్నాడు. ఆ మాట మళ్ళొకసారి చదువుకుంటే ఆయన ఏమంటా ఉన్నాడు చూడండి. ఒక బీద విధవరాలు వచ్చి రెండు కాసులు వేయగా ఆయన తన శిష్యులను పిలిచి, కానుక పెట్టెలో డబ్బులు వేసిన వారందరికంటే ఈ బీద విధవరాలు ఎక్కువ వేసెనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
వేసి చెప్పుచున్నా.
ఆమెనే ఎక్కువ వేసింది, ఆమె చాలా ఎక్కువ ఇచ్చింది. ఇప్పుడు ప్రభువు చేత ఘనపరచబడింది ఆమె ఇచ్చిన కానుక. అంటే ఆమె కానుక ఎంతో విలువైనది.
విలువైనది.
ఇది ఈ నాలుగు విషయాలు ఆమె జీవితంలో మనం గమనించాల్సిన విషయాలు. ఇకపోతే మనము తెలుసుకోవాల్సిన, మనము ఏం తీసుకోగలుగుతాం ఈ సందేశంలో నుంచి? ఈ పేద విధవరాలు కానుక ఇచ్చింది, కానీ ఆ కానుక విలువైనది. ఇక్కడితో మనము ఇక్కడ నుంచి ఈ సందేశాన్ని తీసుకొని వెళ్తే మనకేం ప్రయోజనం లేదు. కానీ మనకేంటి, మనము నేర్చుకోవాల్సినదేంటి, మనం తీసుకోవాల్సినదేంటి అని మనం గమనిస్తే మూడు విషయాలు నేను గమనించిన విషయాలు మీకు చెప్పాలని అనుకుంటా ఉన్నాను. చూడండి, ప్రభువు ఆయన సోమవారం ఆదివారం నుంచి ఆ మందిరములో, దేవాలయములో జరుగుతున్నటువంటి కార్యకలాపాలన్నిటినీ గమనిస్తూ ఉన్నాడు, అన్నిటినీ గమనిస్తూ ఉన్నాడు. కానీ ఆయన దృష్టిని ఆకర్షించింది ఏ పెద్ద విషయమో, ఏ గొప్ప విషయమో, ఏ ధనికులు తీసుకొని వచ్చిన డబ్బు సంచినో కాదు, కానీ ఒక సున్నితమైన చిన్న ఆత్మీయ అనుభవము ప్రభువు దృష్టిని ఆకర్షించింది. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి స్తుతి కలుగును గాక. అర్థమవుతా ఉందా? ఆయన చూసేది మన ఆత్మీయ జీవితంలో ప్రభువు కొరకు ఏమి చేయాలి అని తీస్ మనము చేసేటువంటి ఒక చిన్న తీర్మానము చాలండి. మన ఆత్మీయ జీవితంలో మనము ప్రభువు కొరకు చేసేటువంటి ఒక చిన్న కార్యము చాలు, ఆయన దృష్టిని ఆకర్షిస్తూ ఉంది. ఇప్పుడు ఈమె చేసిన ఒక చిన్న కార్యమే అది ఆ ఆత్మీయ అనుభవము ప్రభువు గమనించినట్టుగా మనం చూస్తాం. ఏ హడావిడి లేదు, ఆమె చాలా నెమ్మదిగా వచ్చింది, అందరి వెనక నిలువబడింది. అందరూ అయిపోయిన తర్వాత వచ్చి తన కొంచెమైన కానుకను అందులో వేసింది. కానీ ఆ కానుక ప్రభువు దృష్టిలో గొప్పదిగా ఉండిపోయింది, నిలిచిపోయింది. దేవునికి స్తోత్రం. ఇక్కడ మనం గమనించాల్సింది, మనము ఏదేదో ప్రభువు కొరకు చేయాలి, ఏమేమో చేయాలి అని పెద్ద పెద్ద కార్యాలు మనము ప్లాన్ చేయటం కంటే ఒక చిన్న ఆత్మీయ అనుభవము, అది ప్రభువు ఇష్టపడేది, మెచ్చేటువంటి కార్యము అని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇక రెండవది, ఆమె చేసినటువంటి కార్యములో మనం నేర్చుకోవాల్సిన రెండవ విషయం ఏంటి అని అంటే, ఆమె జీవితంలో ఆత్మీయ అనుభవం ఉంది. ఆమె దేవుని సన్నిధికి వచ్చిన అనుభవం ఏంటో తెలుసా? దేవుణ్ణి ఎరిగినటువంటి ఆత్మీయత ఆమె కలిగి ఉంటా ఉంది. దేవుణ్ణి ఎరిగి ఆమె దేవుని సన్నిధికి కానుకను తీసుకొని వచ్చిందండి. దేవుణ్ణి ఎరిగినటువంటి ఆత్మీయత, ఇది చాలా ప్రాముఖ్యం. క్రైస్తవులు ఆయన చూడటం లేదు, కానీ ఎవరు ఎట్టి ఆత్మీయ అనుభవాలు కలిగి క్రీస్తు సహవాసాన్ని కలిగి ఆయనను వెంబడిస్తూ ఉన్నారో ఆయన గమనిస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఇంతమంది వచ్చి కానుకలు ఇచ్చినా ఆయన చూసింది, ఆయన దృష్టిలో పడింది ఒక పేద విధవరాలు. ఎందుకంటే ఆమె ఆత్మీయ అనుభవము చాలా గొప్పది. ఎందుకంటే ప్రభువు ఇచ్చిన సాక్ష్యం ఏంటంటే, ప్రభువు ఇచ్చినటువంటి సాక్ష్యం ఏంటంటే, ఆ మాటలో ఆ పన్ మార్కు సువార్త పన్నెండవ అధ్యాయంలో చూడండి, ఆ నలభై నాలుగో వచనం, వారందరూ తమకు కలిగిన సమృద్ధిలో నుండి. ఎవరందరూ? జనసమూహం అయితేనేమి, ధనవంతులైతేనేమి, వారందరూ వారికి కలిగిన సమృద్ధిలో నుంచి ఇచ్చినారంట.
జనసమూహం ధనవంతులు.
కానీ ఈ ఈమె ఎట్లా ఇచ్చింది చూడండి. ఈమె తన లేమిలో, లేమిలో అంటే ఏంటి అర్థం ఏంటి? లేమి అంటే అక్కరలో. ఆమె కొదువలున్నాయి, ఎన్నో ఎన్నో అవసరతలున్నాయి. ఆ ఆమె తీసుకొని వచ్చిన రెండు కాసులతో తను ఎన్నో అవసరాలు తీర్చుకోవచ్చు.
పేదరికం
తన లేమిలో ఎన్నో అవసరతలు ఉన్నాయి, అవన్నీ పక్కకు పెట్టింది. ఆమె దగ్గర ఉన్నటువంటి రెండవది ఏంటి ప్రాముఖ్యమైంది? తన జీవనమంతయు, తన జీవనము అంత, అదే ఆమె జీవనం. అంటే ఇంకొక మాటలో చెప్పాలంటే ఆమె చేసిన పనికి అది జీతం. ఆ జీతం అంతా కూడా దేవుని సన్నిధికి తీసుకొని వచ్చింది.
తీసుకొచ్చి
ఈ పని చేయటానికి ఎంత ఆత్మీయ అనుభవం ఉండాలి, ఎంత స్పిరిచువల్ సాక్రిఫైస్ ఉండాలి. అవునండి, ఒకవేళ మన జీతం అంతా తీసుకొని కానుక పెట్టెలో వేయాలంటే మనం ఎంత తీర్మానం చేసి ఉండాలి, ఎంత సిద్ధపాటు కలిగి ఉండాలి. ప్రభువు నాకు నెలంతా మరలా సహాయం చేస్తాడు అన్న నమ్మకము, విశ్వాసము నీలో ఉంటే తప్ప కానుకనంతా తీసుకొని వచ్చి కానుక పెట్టెలో వేస్తామా? ఇంపాసిబుల్ కదా. ఆ నమ్మకము లేకపోతే, ఆ విశ్వాసము లేకపోతే.